ఎలా ఉంది మూవీ?
ఈ మన అన్న పోయి పాకిస్తాన్ పోయి నరికితే
గూస్ బంప్స్ అన్న, అరుపు ఎక్కించాడు, మెరుపులే. సినిమా చూసిన వాళ్ళకి మెరుపులే. స్టార్టింగ్లో ఏం అరుపులు ఉండవు అనుకుంటారేమో, క్లైమాక్స్ సీక్వెన్స్లో అయితే మెరుపులు కాదన్న, రక్తపాతమే.
బ్రో
నాని రక్త చరిత్ర చూస్తారన్న సినిమాలో అయితే. ఇందులో నాని ఒక రాజు అన్న, ఒక కింగ్, ఒక పోలీస్ ఆఫీసర్ కాదు, ఒక యోధుడి లెక్క డిజైన్ చేశారన్న రాజకీయ నాన్నగారి క్యారెక్టర్ అయితే. అన్న ఏమన్నా సినిమానైతే మతి పోతుందన్న. ఆ థ్రిల్లర్ ఏందన్న, థ్రిల్లర్లో మాస్ ఎలివేషన్స్ని ఇంక్లూడ్ చేస్తే ఏమన్నా ఉంటుందన్న, గూస్ బంప్స్ తెప్పించేస్తుంది. ఆ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఏందన్న, నాని నా లేకపోతే ఒక పెద్ద బిగ్గెస్ట్ నేషనల్ స్టార్ని చూసినట్లుంది అనేది ఒక షాక్లోకి వెళ్ళిపోతారన్న. ఆ విధమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. నానిలో ఇంత వైలెంట్ యాక్టర్ ఉన్నారనేది ప్రపంచానికి తెలియజేశాడన్న నాని. ఒక్కసారి నాని నాని యాక్టింగ్ చూసి ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోతారన్న. ఆ విధమైన బీభత్సమైన యాక్టింగ్ ఇచ్చి పడేశారు. ఇది నాని రాసిన రక్త చరిత్ర. ఇలాంటి రక్త చరిత్రను మళ్ళీ ముందుగా తీసుకెళ్ళాలి అంటే ఇటు ఫోర్గా ఇటు ఫైవ్గా దీనికి మించిన వైలెన్స్తో తీసుకెళ్ళగలరు. అలాంటి వైలెన్స్ ఇస్తేనే ఆడియన్స్ అట్రాక్ట్ యాక్సెప్ట్ చేస్తారన్న.
ఆ కత్తి ఏందన్న? ఆ కత్తి ఏందన్న? ప్లాస్టిక్ దా ఒరిజినలేనా?
ఇది నాని లాస్ట్ క్లైమాక్స్లో పట్టుకొని నరుకుతాడన్న క్రూర మృగాల్ని. ఆ నరకడంలో మొదలుపెట్టే క్లైమాక్స్ అయిపోయినాక కత్తి థియేటర్ నుంచి బయట వస్తాడు. ఆ కత్తి ఇది మామూలు కత్తి కాదు, ఒక యోధుడు పట్టిన కత్తి అన్న ఇది సినిమాలో అయితే.
ఓవరాల్గా సినిమా ఎలా ఉంది?
ఓవరాల్గా పర్ఫెక్ట్ మాస్ బ్లాస్టర్ అన్న. ఈ సమ్మర్ సీజన్లో బిగ్గెస్ట్ మాస్ మాస్ బ్లాస్టర్ అన్న. అంటే బాక్స్ ఆఫీస్ బాక్స్ ఆఫీస్ ఒక్కసారిగా ఉలిక్కి పడిందన్న. బాక్స్ ఆఫీస్ ఒక్కసారిగా సినిమా లేక ఇదవుతుంది. హిట్ త్రీలో ఊపిరి పీల్చుకొని రక్తపాతాన్ని బాక్స్ ఆఫీస్ని తడిచి ముద్ద చేసిందన్న. బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అనమాట సినిమాలో. సినిమా చూసే కొద్దీ లాస్ట్ క్లైమాక్స్ కోసమే మళ్ళీ జనాలు ఎగబడతారంటే అర్థం చేసుకోవచ్చు అన్న. లాస్ట్ క్లైమాక్స్ సీక్వెన్స్ ఎలా ఉంటుందని అర్థం చేసుకోవచ్చు.